రైట్ మేడం, కొందరు స్త్రీలు పిల్లలకి తల్లిపాలు ఇవ్వరు, దానికి అనేక కారణాలు చెప్తూ ఉంటారు. దీనివల్ల శిశువుకి ఎలాంటి నష్టం జరుగుతుంది?
తల్లిపాలు అనేది బేబీకి మదర్కి ఉండే బాండ్ని పెంచి పెంచుతుందండి. యాక్చువల్లీ తల్లిపాలు ఇవ్వనాళ్ళు మామూలుగా చాలా తక్కువ మందే ఉంటారు. డెఫినెట్గా బ్రెస్ట్ ఫీడింగ్ అనేది ఎంకరేజ్ చేయాలి పేషెంట్స్కి. బ్రెస్ట్ ఫీడింగ్లో ఫీ బేబీకి ఎంత అడ్వాంటేజ్ ఉందో మదర్కి కూడా అంతే అడ్వాంటేజ్ ఉంటుంది. సో మదర్కి ప్రెగ్నెన్సీలో గెయిన్ అయిన వెయిట్ అంతా లాస్ అయ్యే దాని దానికి ఫెసిలిటేట్ చేస్తుంది బ్రెస్ట్ ఫీడింగ్. సో డెఫినెట్గా బ్రెస్ట్ ఫీడింగ్ అనేది ఇంప్రూవైజ్ అడ్వైజ్ చేసుకోవాలండి మనం. తర్వాత మదర్కి బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వడం మూలాన ఈ రకరకాల బ్రెస్ట్ క్యాన్సర్లు కూడా రాకుండా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అదే తల్లికి బ్రెస్ట్ ఫీడింగ్ ఎందుకు మంచిది, అదే బేబీకి ఎందుకు మంచిది బ్రెస్ట్ ఫీడింగ్ అంటే మనకి మామూలుగా తెలిసిన కారణాల్లో ఇమ్యూనోగ్లోబులిన్స్, ఇమ్యూనిటీ, బ్రెస్ట్ మిల్క్ తాగిన బేబీకి తాగని బేబీకి చాలా డిఫరెన్సెస్ ఉంటాయి. న్యూరలాజికల్గా యాక్టివ్గా ఉంటారు. బ్రెస్ట్ ఫీడింగ్లో ఇన్ఫెక్షన్స్ అనేది తక్కువ ఉంటుంది. ఈ పల్మనరీ ఇన్ఫెక్షన్స్ కానీ, నెక్రోటైజింగ్ ఇంటర్ కోలైటిస్ కానీ, డయేరియా కానీ ఇవన్నీ కూడా తక్కువ ఉంటాయండి తల్లిపాలు తీసుకున్న బేబీస్లో. అందుకని డెఫినెట్గా బ్రెస్ట్ మిల్క్ ఫీడింగ్ అనేది అడ్వైస్ చేయాలి, ఎంకరేజ్ చేయాలి.
Please subscribe to our YouTube channel.